Hi friends, welcome to SB Info. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణులకు తీపి కబురు అందించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జీవనోపాధిగా సెలూన్లు నడుపుకుంటున్న వారికి ఒక ఊరట లభించనుంది. ఇకపై విద్యుత్ బిల్లుల భారం తగ్గబోతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడే కీలక ప్రకటన చేసింది. నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనుందిగా స్పష్టం చేసింది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది నాయి బ్రాహ్మణులు లబ్ధి పొందనున్నారు. సెలూన్లో కట్ చేస్తూ తమ జీవనాన్ని గడుపుతున్న వారిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రతి నెల 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం ద్వారా వారిపై ఆర్థిక భారం తగ్గించనుంది. ఈ ప్రకటనను ముఖ్యమంత్రి అధికారికంగా ప్రకటించారు. విద్యుత్ శాఖ దీనికి సంబంధించి ప్రత్యేకమైన మార్గదర్శకాలను విడుదల చేయనుంది. ప్రస్తుతానికి ప్రభుత్వం ఎటువంటి అర్హతలను కానీ ఏ డాక్యుమెంట్లు కానీ ప్రకటించలేదు. గతంలో అందించిన పథకాలను బట్టి ఈ పథకానికి ఏ అర్హతలు ఉండొచ్చు, ఏ డాక్యుమెంట్లు అవసరం కావచ్చు అన్నది మీకు తెలియజేయడానికి నేను ట్రై చేస్తాను. అర్హతలు ఏముండవచ్చు అంటే, ఈ పథకాన్ని అర్హత పొందాలంటే కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటంటే, దరఖాస్తుదారుడు నాయి బ్రాహ్మణుడై ఉండాలి, సెలూన్ దుకాణం తన పేరు మీద ఉండాలి, విద్యుత్ కనెక్షన్ ఆయన తీసుకుని ఉండాలి, ఆధార్, సెలూన్ రిజిస్ట్రేషన్, విద్యుత్ కనెక్షన్ డాక్యుమెంట్స్ అవసరం ఉండవచ్చు. ఈ పథకం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలన్నది త్వరలో ప్రభుత్వం పూర్తి వివరాలు ప్రకటించనుంది. ఈ పథకం ద్వారా నెలకు సుమారు 1500 నుంచి 2000 వరకు విద్యుత్ బిల్లు మినహాయింపు పొందవచ్చు. ఆదాయంలో మంచి పొదుపు వస్తుంది. ప్రభుత్వం గుర్తించడమే ఒక గౌరవ సూచకం. చిన్న వ్యాపారులకు ఇది ప్రోత్సాహం. ఈ పథకం వెనుక ఉన్న అసలైన ఉద్దేశం ఏమిటంటే చిన్న వ్యాపారుల అభివృద్ధి. గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ నాయబ్రాహ్మణులు ఈ వృత్తి ద్వారా తన కుటుంబాలని ఆదుకుంటున్నారు. వారికి స్వయం ఉపాధిని బలోపేతం చేయడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది. సెలూన్ కనెక్షన్ డాక్యుమెంట్లో అప్డేట్ చేసుకోండి. అలాగే ఆధార్, బ్యాంక్ అకౌంట్లు లింక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కూడా చేయించుకోండి. ఇది నిజంగా ఒక మంచి చర్య. ముఖ్యంగా చిన్న తరహా వ్యాపారులకు ఇది ఎంతో ఉపశమనం. మీరు లేదా మీకు తెలిసిన నాయి బ్రాహ్మణులు ఉంటే ఈ సమాచారం వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.